హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఇండిపెండెంట్ హౌసెస్ అయితే 4 తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. టోటల్గా వచ్చేసి 183.5 గజాలండి. మొత్తం వచ్చేసి ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ అండి. మొత్తం 4 ఇల్లు 183.5 గజాలండి. వీళ్ళు 55 లక్షలు చెప్తున్నారండి. ఇండిపెండెంట్ హౌసెస్ అండి. ఇది మనకి విజయవాడకి హైవేకి దగ్గర అండ్ ఖమ్మం హైవేకి దగ్గర అండి. రీసెంట్గా మన కోదాడలో కొత్త హైవే వేయటం జరిగిందండి. దాన్ని కూడా చాలా దగ్గరండి. ఇది మెయిన్ దర్వాజా వచ్చేసి మొత్తం టేక్ కార్ పెట్టడం జరిగింది. చూడండి, సిట్అవుట్లో కార్ పార్కింగ్ వస్తుంది. చిన్న ఫ్యామిలీకి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి ఇల్లు మాత్రం. Double bedroom, hall, kitchen room అండి. ఇంటి చుట్టూ గల్లీ వేయటం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ వచ్చిందండి. బయట కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇంటి చుట్టూ కూడా గల్లీ ఇవ్వటం జరిగిందండి. వీళ్ళు వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎక్సలెంట్గా కట్టారండి. మీకు ఐడియా ఉంటుంది స్టార్టింగ్లో ఎంత నీట్గా కడతారనేది. ఎక్కడ కూడా రాజీ పడరు. ఈ అన్నీ కూడా 100% వాస్తు ప్రకారం కట్టించడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. మనం ఏదైతే సొంతంగా కట్టుకుంటామో అలాగే వీళ్ళు కట్టించడం జరుగుతుందండి. వీళ్ళు చాలా ప్లాన్ ప్రకారం కట్టించారు. చూడండి సిట్అవుట్. ఒకసారి లోపలికి వెళ్దాము. లోన్ వచ్చేసి double bedroom, hall, kitchen room అండి. Double bedroom, hall, kitchen room అండి. హాల్ కూడా పెద్ద విశాలంగా వచ్చిందండి. యాక్చువల్లీ ఏంటంటే లోన వర్క్ నడుస్తుంది, పేపర్ కొడుతున్నారు లోపల, అందుకే లోపలికి వెళ్ళామండి. ఓపెన్ కిచెన్ అండ్ పూజ మందిరం అండి. చాలామంది ఇష్టపడుతున్నారు కదా. బయట వచ్చేసి వాష్ ఏరియా అండి. చూడండి, ఎక్కడ కూడా వీళ్ళు ప్లేస్ వేస్ట్ కాకుండా చేసేయడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా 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 బాగుందండి. అన్ని ఇల్లులు కూడా సేమ్ యాస్టేజ్ అండి. 4 ఇల్లులు కూడా సేమ్ ఉంటాయండి. చాలా బాగా కట్టారండి ఇల్లు మాత్రం. వీళ్ళు వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారండి. లోన వర్క్ నడుస్తుందండి. పేపర్ వర్క్ అంటే పేపర్ కొడుతున్నారు వాళ్ళకేరు. అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. లోన అటాచ్ బాత్రూమ్ దీనికి కూడా. ఇంకా మీకు సంబంధించిన ఇల్లులు కానీ, పొలాలు కానీ, ప్లేసెస్ కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు అండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. చూడండి సీలింగ్ వీళ్ళు వచ్చేసి అన్నీ కూడా సింపుల్గా, అంటే మనకి కళ్ళకి నచ్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా హెవీగా ప్లాన్ చేయలేదండి. ఇంత మంచి నీట్గా కట్టడం జరిగిందండి. ఇది మెట్ల కింద ఇంకా వర్క్ నడుస్తుంది. ఇంకొక 2 మంత్స్ పడుతుందండి వర్క్ వచ్చేసి. ఆల్మోస్ట్ వీళ్ళు అయిపోయే చేద్దాం రెడీగా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే 4 ఇళ్ళలు కూడా ఫుల్ వాటర్ పడ్డాయండి. వాటర్ మొత్తం ఫుల్గా పడ్డాయి. ఇది వచ్చేసి 33 అడుగుల రోడ్ అండి. ఇది స్ట్రైట్కి వెళ్తే మనకి విజయవాడ హైవే, బ్యాక్ సైడ్ నుంచి వెళ్తేనేమో ఖమ్మం హైవే వెళ్తామండి. చూడండి ఎలా ఉందో, ఎలివేషన్ కూడా చాలా లుక్ బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఆర్క్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే, thank you అండి. బాయ్.